ఏపీలో రిజిస్ట్రేషన్ కార్యాలయాల దగ్గర క్రయ విక్రయదారుల రద్దీ కొనసాగుతోంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. రేపటి నుంచి భూముల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల కోసం క్యూ కట్టారు కొనుగోలుదారులు. భూముల రిజిస్ట్రేషన్ కొత్త విలువ అమల్లోకి వస్తే గనక ఆ మేరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరగబోతున్నాయి. దీంతో భూమి ధర, రిజిస్ట్రేషన్ ఛార్జీ భారం తప్పించుకునేందుకు గాను సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సర్వర్లు కూడా మొరాయిస్తున్నాయి. దీంతో భూ క్రయ విక్రయాలు కొంత లేటుగా సాగుతున్నటువంటి వైనం కనిపిస్తోంది. అక్కడ వచ్చినటువంటి జనం కూడా వేచి చూస్తున్నటువంటి పరిస్థితి తెలుస్తోంది. కొన్ని చోట్ల ఆలస్యంగా అయితే విధులకు ఉద్యోగులు కూడా హాజరవుతున్నారు. భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంపుపై కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. భూముల కొనుగోలుదారులు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ఎగబడుతున్నారు. కర్నూలు కార్పొరేషన్లో విలీనమైన శివారు ప్రాంతాల్లో భూముల విలువ పెంపుతో 100% రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం పెరగనుంది. అలాగే కాకినాడ జిల్లాలో కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు చాలా బిజీ బిజీగా కనిపిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచేయడంతో రేపటి నుంచి పడబోతున్నటువంటి ఆర్థిక భారాన్ని తప్పించుకునేందుకు ఇవాళ ఉదయం నుంచే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు క్యూ కట్టారు. రోజువారీ సగటు రిజిస్ట్రేషన్ల కంటే 3 రెట్లు ఎక్కువయ్యాయని చెబుతున్నారు అధికారులు. ఇక కర్నూలు రిజిస్ట్రార్ ఆఫీసుల వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అందించడానికి కర్నూలు నుంచి మా ప్రతినిధి చంద్ర ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. చంద్ర, ప్రస్తుతం ఈ రోజు రాత్రికి డేట్ మారడంతో ఛార్జీలు కూడా మారిపోబోతున్నాయి. కానీ క్యూ లైన్లు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దీన్ని అధికారులు ఏ విధంగా చేయబోతున్నారు అసలు?
Thank you Nalini. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఇదే పరిస్థితి ఉంది. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్న నేపథ్యంలో నిన్నటి నుంచి కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులకు కొనుగోలుదారులు పోటెత్తుతున్నారు. నిన్న పూర్తిగా సర్వర్ ప్రాబ్లంతో రాత్రి 8-9 గంటల వరకు కూడా అక్కడే పడిగాపులు కాశారు. నిన్నటి వాళ్ళు ఇవాళ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. దీంతో రద్దీ ఎక్కువగా ఉంది. ప్రత్యేకించి కర్నూలులో 2 రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉన్నాయి. కల్లూరు, కర్నూలు 2 రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఉన్నాయి. రెండింటిలోనూ అదే పరిస్థితి. నార్మల్ గా అయితే 30 నుంచి 50 వరకు మాత్రమే రిజిస్ట్రేషన్స్ అవుతాయి. నిన్న 97 రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. ఇంకా ఇవాళ ఎక్కువగా రద్దీ ఉంది. ప్రస్తుతం 2 కార్యాలయాల్లో కూడా రద్దీ కనిపిస్తోంది. కర్నూలులో శివారు ప్రాంతాల్లో 4 ప్రాంతాల్లో 100% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. పందిపాడు, పెద్దపాడు, లక్ష్మీపురం, దూపాడులో 100% రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడంతో రిజిస్ట్రేషన్ ఖర్చు సాధారణంగా లక్ష 2 లక్షలు 2 లక్షలు అయితే అది 4 లక్షలు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ కోసం ఆఫీస్కి వచ్చారు. అక్కడక్కడ సర్వర్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఆ తర్వాత మరి సర్వర్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్స్ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే అన్ని రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో పూర్తిగా రద్దీ ఉంది. Nalini.
Right Chandrasekhar, thanks for the update. ప్రస్తుతం అదే పరిస్థితి కర్నూలు వ్యాప్తంగా కూడా ప్రతి రిజిస్ట్రేషన్ కార్యాలయం కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. జనం బారులు తీరి కనిపిస్తూ ఉన్నారు. రాత్రి 12 గంటలు దాటడంతో ఛార్జీలు కూడా భారం పడే అవకాశం ఉండటంతో ఈ రోజే ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని అటు జనం వెయిట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.